ఓం అరుణాచల. నమస్తే అందరికీ. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ welcome back to MANIDWEEPAM VLOGS. ఈరోజైతే ఒక మంచి చక్కటి రెసిపీతో, ప్రోటీన్ రిచ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. యాజ్ యూజువల్గా మన ఇంట్లో ప్రతిరోజు చేసుకునేదేనండి ఉప్మా, వెజిటేబుల్ ఉప్మా ట్రై చేస్తుంటాము. బట్ ఈరోజు ఒక మంచి రెసిపీతో, అంటే న్యూట్రిషన్ ప్రోటీన్ రిచ్ అని చెప్పొచ్చు, న్యూట్రిషన్ ఎందుకంటే ప్రోటీన్ రిచ్ ఉప్మా మనం తినబోతున్నాము. సో అది ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో మొత్తం చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగా చిన్న పిల్లలతో సహా చాలా బాగా అందరూ తింటున్నారు. కాబట్టి ఫస్ట్ మొదట ఏం చేయాలంటే మనము యాజ్ యూజువల్ ఉప్మాకి ఎలాగైతే మనం పోపు వేసుకుంటామో అలాగా పోపు దినుసులు వేసుకొని ఒకటి ఆనియన్, అంటే నేను 4 మెంబర్స్ చేస్తున్నాను, ఒక చిన్న ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్ మనందరికీ తెలిసిండేది, ఆనియన్ తొందరగా మగ్గడానికి మనము కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం కదా. అలాగే నేనైతే ఇంట్లో పింక్ సాల్ట్ వాడతాను అనమాట. సో కొద్దిగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ ఆనియన్కి కొద్దిగా సాల్ట్ వేసాను. సో వీటితో పాటు మనము ఒక 2-3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ నేను మొలకెత్తిన ఉలవల్ని తీసుకున్నాను. సో ఇవి ఏంటి అంటేనా మనకి చాలా ప్రోటీన్ రిచ్ కంటెంట్ అనమాట. ఇవి ఎప్పుడైతే మనము మన డైరీ అట్లీస్ట్ వీక్లో ఒక 2-3 టైమ్స్ అన్నా కూడా మొలకలకి సంబంధించినటువంటి ఫుడ్ని మనము డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఉలవలు వచ్చేసి మనకి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఈ మొలకల్లో వచ్చేసి మనకి మనందరికీ తెలిసిండేదే, చాలా మందికి అవేర్నెస్ ఉంటుంది. మొలకెత్తిన విత్తనాలు తినడం వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది అని చాలా వీడియోస్లో కూడా, యూట్యూబ్ వీడియోస్లో వింటుంటాము. బట్ మనము ప్రత్యేకంగా వీటిని పక్కన తినాలి అని అంటేనా కొంచెం ఇష్టపడము, అంటే చిన్న పిల్లలతో సహా చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో అర్థమవుతుంది. అలా నేనేం చేస్తాను అంటే ఒక్క పెసలు ఈ వీటిని మాత్రమే అప్పుడప్పుడు రాగా, అంటే వాటిని అలాగ డైరెక్ట్ ఇస్తుంటాను. సో ఇలాగ ఉలవలు అని అంటేనా తినడానికి అంత ఇష్టపడడం లేదు. బట్ అయితే ఇష్టపడడం లేదు కదా అని వాటిని మనం అవాయిడ్ చేయడం వల్ల మన ఆరోగ్యం అనేది మెరుగ్గా ఉండదు అని నా ఒపీనియన్. కాబట్టి నేనేం చేస్తుంటానంటే ఏదైనా కర్రీస్లో ఎక్కువగా మనం ఇంక్లూడ్ చేసేయడము, ఇలాగనమాట. ఈ కర్రీస్లో ఇప్పుడు ఉప్మాలో వీటిని వేయడము ఇలా అలవాటు చేసుకున్నాను ఇంట్లో. చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మామూలుగా ఉప్మాలో ఉట్టి కార్బోహైడ్రేట్స్ అందుతాయి, దానికి కొంచెం మనం వెజిటబుల్స్ యాడ్ చేయడం వల్ల ఏవైతే బీన్స్ కావచ్చు, మనకి క్యారెట్ కావచ్చు, లేదంటే మనకి బఠానీ, అంటే కొంచెం వింటర్ సీజన్లో మనకి బఠానీ కూడా పచ్చి బఠానీ దొరుకుతుంటుంది, వాటిని వేసుకోవడము, అలాగా కొంచెం మనము విటమిన్స్ ఇవ్వడం అనేది, ఫైబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇలాగ ప్రోటీన్ కంటెంట్ కూడా ఉప్మాలో మనం ఇంక్లూడ్ చేయగలుగుతున్నాము అంటే వెరీ బెస్ట్ మెథడ్ అనిపించింది. కాబట్టి నేను ప్రతిసారి కూడా ఇలాగ ఏదో ఒక ఏమంటారు రెసిపీస్లో ఇలా ప్రోటీన్ ఉన్న కంటెంట్ని యూజ్ చేయడం ప్రతిరోజు డైలీ లైఫ్లో. మీతో మాట్లాడుతూ ఇక్కడ కొంచెం ఎక్కువగా ఫ్రై అయిపోయింది, బట్ ఇంత ఫ్రై అయ్యే అవసరం లేదు ఆనియన్. సో ఇలా ఉన్నప్పుడే మనము వెజిటబుల్స్ని వేసేసి ఈ మొలకెత్తినటువంటి మామూలుగా ఒక గుప్పెడు, ఒక పిడికెడన్ని ఒక్కొక్కరికి మనం ఇవ్వగలిగితే మేలు. రెండు ఎక్కువగానే తీసుకున్నాను కాబట్టి ఈ 4 మెంబర్స్ కన్నాను కదా, ఒక పిటికెడన్నా కూడా ఉండాలి మన డైలీ డైట్లో అని చెప్పేసి. అంటే మన వెయిట్ ప్రకారము మనం సపోజ్ 50 kgs ఉంటామంటే 50 గ్రామ్స్ అన్నా కూడా మన డైట్లో ఉండాలి. అందులోనూ మార్నింగ్ టైం ఇవ్వగలిగితే చాలా బెస్ట్ అనమాట. సో అలాగా నేను ఒక 3 గుప్పెళ్ళు అనమాట, ఇలాగ పట్టుకుంటే 3 గుప్పెళ్ళు ఉండేలాగా వేస్తున్నాను, 4 మెంబర్స్ కదా అనే ఉద్దేశం మీద. సో ఇలాగ మనము వెజిటబుల్స్ని, ఈ మొలకెత్తిన విత్తనాలని మనం వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు చూస్తేనే మనకి ఇవి ఫ్రై అవుతున్నాయి. కొద్దిగా మగ్గనిస్తే ఒక 2 మినిట్స్ వీటిని మగ్గనించి ఇంకా మళ్ళీ తర్వాత యాజ్ యూజువల్ మనం ఉప్మాలో ఎలాగైతే వాటర్ వేసుకుంటామో ఇప్పుడు కొద్దిగా సాల్ట్, ఈ వెజిటబుల్స్కి కొద్దిగా సాల్ట్ వేసుకొని అంటే లైట్గా, లేదు అంటేనా వాటర్ వేసిన తర్వాత అయినా కూడా ఒక్కసారి కొంతమంది సాల్ట్ తక్కువ తీసుకుంటారు, కొంతమంది వాళ్ళకు సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ దీన్ని మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము మగ్గాయలేదు. ఆల్మోస్ట్ ఒక 2 మినిట్స్. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేస్తే దీంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అనేటివి తగ్గిపోతాయి, వెజిటబుల్స్ అయినా కావచ్చు, మొలకలైనా కావచ్చు. అందుకని నేను ఎక్కువ ఫ్రై చేయడం లేదు.
సో ఇక్కడ మనము వాటర్ అయితే ఎన్ని తీసుకోవాలి అని అంటేనా, మామూలుగా నేను కార్బోహైడ్రేట్స్ తగ్గించాలనే ఉద్దేశం మీద ఈ గోధుమలంతా కూడా కార్బోహైడ్రేట్సే, జస్ట్ మనకి శక్తిని ఇవ్వడం వరకే పనిచేస్తాయి. సో నేను ఎప్పుడు కూడా డైట్లో ఒక కార్బోహైడ్రేట్స్ కంటెంట్ తక్కువ ఉండేలాగానే నేను ట్రై చేస్తాను. కాబట్టి ఒక చిన్న కప్ తీసుకున్నాను, మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఒక చిన్న కప్ తీసుకొని ఈ 2 గ్లాసుల నీళ్ళు అనేటివి పోస్తాను అనమాట ఈ కప్పు ఉప్మాకి. సో అలాగా ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవాలి. ఇలాగా ఒక చిన్న కప్పుకి 2 గ్లాసెస్ వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటేనా, ఇప్పుడైతే నేను చెక్ చేశాను, కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంది. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నీళ్ళు మరిగేటప్పుడు, ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనము ఈ ఉప్మా రవ్వ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకొని దాన్ని మంచిగా మగ్గేలాగా ఒక 5 మినిట్స్ టైంలోనే అది అయిపోతుంది, మగ్గిపోతుంది అనమాట. సరే అయితే వాటర్ చూద్దాము. వాటర్ ఇలా మరలేటప్పుడు ఈ వేపుకోవాలన్నమాట. ఫస్ట్ ఉప్మాని, ఈ రవ్వని ఇందులో వేసేయాలి. వేసి బాగా మగ్గనీయాలి, మంచి కొంచెం ఉడికేంత వరకు కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం మగ్గనిస్తే ఒక 2-3 మినిట్స్లోనే మనకి ఉప్మా రెడీ అయిపోతుంది. సో ఒక్కసారి చూద్దాము. ఇలాగ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది, ఎందుకంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఉప్మా కంటే ఈ మొలకలు వేయడం వల్ల వాటికి చాలా ఈ ఉప్మాకి టేస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఇలా కొద్దిగా వాటర్ ఇలాగా ఉన్నప్పుడే మీరు సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచారంటేనే మొత్తం మగ్గిపోతుంది. ఇప్పుడైతే చూద్దాము ఒక్కసారి. ఎమ్మి ఎమ్మి ఉప్మా రెడీ అయిపోయింది. సో మనం కొద్దిగా కొత్తిమీర ఇలా చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక్కసారి పిల్లల్ని అడుగుదాము ఎలా వచ్చిందో వాళ్ళకి. బృందా, నీ ఫేవరెట్ ఉప్మా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి. షణ్ముఖ ఉప్మా మనం పచ్చడిలో అయినా తినొచ్చు, లేదంటే కొంతమంది పిల్లలకి కారం తినరు అంటేనా మనకి పెరుగు కొద్దిగా కలిపైనా కూడా తినొచ్చు. ఎస్ నాన్న, కొద్దిగా చల్లార్చుకుంది.
బాగుందా షణ్ముఖ? నువ్వు నాన్న తిన్నానా? షణ్ముఖ తిను, ఒకసారి తిను. ఉలవల ఉప్మా బాగుందా? సూపర్. గుడ్. నాన్నని అడిగేద్దామా ఒకసారి? ఇక అడుగు నాన్నని, ఎలా ఉంది నాన్న అని అడుగు.
సూపర్ నాన్న, నీకు నచ్చింది కదా? రోజు చేసి పెడతాను నాన్న. Thank you.
Good. అయితే డియర్ వ్యూవర్స్, సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ ఫుడ్స్, డివోషనల్ వీడియోస్, కిడ్స్కి సంబంధించినటువంటి మంచి మంచి వీడియోస్ అనేటివి మీరు ఈ ఛానల్లో చూడొచ్చు. సో thank you. మరి ఉంటాను. ఓం అరుణాచలం.